మౌనం is very important. మౌనం ఆయుస్ వృద్ధి. రెండోది ఆయుస్సు వృద్ధి అవుతుందట. మంచి ఆయుస్సు, చెడ్డగా ఉండేదద్దు మనకు. పరుపులో పడుకొని ఎన్నేళ్ళు ఉంటే ఏం ప్రయోజనం? మంచి ఆయుస్సు. మౌనం యశవృద్ధి, యశస్సు వృద్ధి అవుతుంది. మంచి మనకు ఒక కీర్తి, యశస్సు, కీర్తి అభివృద్ధి అవుతుంది. కొనాకు చెప్తాను, మౌనం సకలం సిద్ధి అనేశారు. అంత పెద్ద పాట అది. అన్ని సిద్ధి అవుతుంది మౌనంతో. మౌనం కలహం నాస్తి అని పాట అది. సకల సిద్ధి అవుతుంది అది. మౌన వ్యాఖ్యానం అనేటువంటిది ఆత్మదర్శనం అవుతుంది. ఎంత పెద్దది అది మౌనం అనేది. అందుకని యూరోప్లోనే వెళ్ళినప్పుడు వాళ్ళు నన్ను గురించి ఉపన్యాసాలు చేయని చెప్పరు, అడగరు. చాలా చెప్పాను, అయిపోయింది ఉపన్యాసాలు, ఇప్పుడు వద్దంటారు. యూరోపియన్స్ అందరూ అదే అంటారు, ఏమి వద్దు, మీరు ఏమి చెప్పొద్దండి, మీరు ఏమి పాట పాడొద్దండి, మా ముందర మీరు మౌనంగా కూర్చోండి, మౌన క్లాసెస్ మేము చేస్తాం అక్కడ వెళ్ళి. మీరు నమ్మరేమో, పొద్దున 4 గంటలు కొంచెం బ్రేక్ ఇస్తాము భోజనానికి, మళ్ళీ 3 నుంచి 8 గంటల వరకు మళ్ళీ మౌనం, మౌన క్లాసెస్. ఎంత అద్భుతంగా ఉంటాయి. ఆ మౌన క్లాసెస్ అయిన తర్వాత వాళ్ళలో చేంజెస్ ఎంత వచ్చిందంటే యూరోపియన్స్కి, ఇండియన్స్ కాదు అంతా యూరోపియన్స్, ఎంత చేంజెస్ ఇప్పుడు అడుగుతూనే ఉంటారు వాళ్ళు. మౌనం మౌనం క్యాంప్స్ చేస్తాం, 7 రోజులు 8 రోజులు క్యాంప్ చేశారు. సరే, కొన రోజు భజన, మీరు మామూలు భజన రామ లక్ష్మణ భజన కాదది. ఈ భజనతో స్వామీజీ చేసేటువంటి భజన సౌండ్తో హీలింగ్ ఎట్లా చేస్తారంటే, భజన చేసేటప్పుడు హరే రామ హరే రామ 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 వచ జై గురుదత్త జై గురుదత్త జై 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 గురుదత్త చప్పట్లు కొట్టి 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 1 గంట 2 గంటలు కొట్టిస్తారు, మీకంతా తెలుసు. టక్కని మౌనంగా కూర్చోబెడతారు. శరీరం అంతా జుమ్ ఉంటుంది, రక్త ప్రసరణ అద్భుతంగా జరుగుతుంది. లోపల ఉండేటువంటి బ్యాడ్ రక్తం అంతా కూడా శుద్ధమైపోతుంది, బయట పోతూ శుద్ధమైపోతుంది, నీళ్ళగా కూడా కారిపోతుంది. ఈ భజనలు, భజన్ సెషన్ అటువంటిది. ఇంకా హీలింగ్ సెషన్ మీకు చెప్పాల్సిన పని లేదు.
సో ఇది అంతా మనకు మౌనం అయిన తర్వాత ఆచరించేది ఇదంతా మనం. సో కాబట్టి ఈ మౌనానికి చాలా వరకు ప్రధానత చాలా ఉంది. కానీ మన ఇండియన్స్ ఇప్పుడిప్పుడే అడుగుతున్నారు, కావాలా మాకు, కావాలా మాకు, కావాలా మాకు అని ఇండియాలో అడుగుతున్నారు. ఇప్పుడిప్పుడే మొదలు పెట్టాను కోర్సెస్, చిన్న చిన్నగా కోర్సు. ఇండియన్స్ మౌనంగా ఉండలేరు. అందుకని చిన్నపిల్లలకు వేరే ఒక ఏర్పాటు చేసి అక్కడ కేర్ టేకర్ లాగా పెట్టి చూసుకోవటానికి ఒక ఇద్దరిని. మౌనానికి మనం కూడా, మీరు కూడా కోర్సెస్ మీరు కూడా చేసుకోవచ్చు. 2 రోజులు 3 రోజులు కోర్సు, చాలా పెద్దగా కోర్సు, 8 రోజులు 10 రోజులు కూడా కోర్సు కాదు. వాళ్ళు వాళ్ళు ఈ రోగం అని రాసి ఇవ్వాలి నాకు, అది వాళ్ళు వాళ్ళకి మాకు ఈ రోగం ఉంది, మాకు క్రానిక్ చిన్న చిన్నవి కాదు. ఇప్పుడు తలకాయ వస్తుంది అనుకోండి పొద్దున, అది రాసి ఇవ్వకూడదు, తలకాయ నొప్పి పోతుంది. కొంచెం కాఫ్ ఉందనుకోండి, కాఫ్ ఏదైనా temporary diseases not necessary. It is a chronic diseases must important before Mauna course. That is also very very powerful course Swamiji is conducting. So many European people is likes very much, and now Indian people likes now asking the Mauna courses. మౌనం అనేది చాలా ఇంపార్టెంట్ మన శరీరంలో. మౌనమే సెకండరీ ధ్యానం అది. So first dhyana. In the yoga people says dhyana. Dhyana, what is the dhyana means? Mauna. You can learn mauna, dhyana automatically will comes. When dhyana you comes, yoga automatically comes to in your body. Little exercise, we need little exercise daily, walking or footbikes, upstanding and running, small swimming, small exercise we need to. మీరు అట్లనే కంప్యూటర్ పీపుల్ అట్లనే కూర్చోకూడదు. Don't sit all the times in the computer. That is a very danger for in the future. So I think you can after 1 hour, 2 or 3 hour, 2 hours to, you can walk little bit in your office, and then little bit you can take telephone to speak in your friend, wife or anyone speak. Little time, only 5 minutes to 10 minutes enough. And then again go and sit. Otherwise, this will, neck will problem to sit when sitting, and also shoulders will problem to later on we suffering about 3 hours, 4 hours, 6 hours. Some people is sitting for 10 hours also in the computer, with computer. It's not good. But ఇది విధి లేదు కదా మనకు, కూర్చోవాలి తప్పదు కదా మనం కూర్చోవాలి. That is only our job. That is why you can take break after 1 hour, after 2 hours. That's like after not 1 hour also, after 2 hours, 2 hours, little break, little break. You can go to far toilet to walk with. Don't go in your chamber bathroom. You can leave it. You can go to public bathroom to go bathroom to walk. Also, your toilet also finish and then walk also you are finished. And also talk to in your house. And that is, don't sit, you stand. That's small little, little exercises, not very harsh exercise, little exercises. That is enough. So you get memory power also if you pray Hanumanta. Hanumanta gives so many boons, so many wishes, so many he gives for నేను కొనుక్కు రొంబ వరం கொடுக்கிறார் హనుమంత, எல்லா వరం கொடுக்கிறார், అన్ని వరాలు ఇచ్చేస్తాడు, మెరిట్స్ చాలా ఇస్తారు, చాలా ఇస్తుంటాడు. అట్లనే ఈ చిన్న ఎక్సర్సైజ్కి మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇది ఫ్రెష్గా ఉంటుంది మైండ్. తర్వాత ముఖానికి కొంచెం నీళ్లు వేసుకొని, please put it some water to your face and drink some little bit water, and then you can sit after 3 hours. With driving also, you know everything, but anyway I want to tell, because you are my friends, because of my relatives. Driving, so many people drives. Drivings also 6 hours, 7 hours to people is driving. That is also danger. You can take rest, break, little bit, little bit. After 2 hours, after 3 hours, to little break and put it some water and then you can drive. And also don't listen for in your car music. Soothing music is very danger. So that time you can, with rhythm music, must listen. Then you will wake up all the times. Or you can sit inside of in your seat with quarrel. That time you can quarrel, no problem.
బాగా పోట్లాడండి ఇద్దరితో, ఆర్గ్యుమెంట్స్ ఆర్గ్యుమెంట్స్ చేసి చేసి 20 years what happened చేయండి. 20 ఏళ్ల కిందట ఏం చేశావు నాకు, నువ్వు నన్ను చూడటానికి వచ్చినప్పుడు నువ్వేం చేశావు, అప్పుడు మాట్లాడుకోండి మీరు. పోట్లాడి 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 అప్పుడు మీకు మెలకుగా ఉంటుంది కూడా. ఎక్కువ తినద్దండి ఇది డ్రైవింగ్ చేసేటప్పుడు. మీరు అనుకోవచ్చు కదా, స్వామీజీ ఏదన్నా ఆధ్యాత్మికంగా చెప్పేది అసలు డ్రైవింగు కంప్యూటరు అనుకోవద్దండి మీరు. ఇది నెసస్సరీ. ఇది నేను చెప్పేది తప్పేం కాదు, తప్ప చెప్పండి. ఇది చాలా నెసస్సరీ. మీరు ఆరోగ్యంగా ఉంటే కదా నేను చెప్పే ఉపన్యాసం అర్థమవుతుంది మీకు. మీరు ఆరోగ్యంగా లేకపోతే నేను చెప్పేది ఎట్లా మీకు అర్థమవుతుంది? మెంటల్గాను బాగుండాలా, ఫిజికల్గాను బాగుండాలి మనం. తర్వాత చెప్పేది తొందరగా అర్థం కావాలా. ఆధ్యాత్మ తత్వాలు తొందరగా అర్థం కావు, చాలా చిక్కు. చెప్పిందే చెప్తారు. భగవద్గీతలో చెప్పిందే చెప్పాడు విష్ణు కృష్ణ అర్జునుడికి. మనం అట్లా అనుకోకూడదు, వేరే అర్థం వస్తుంది. అది చెప్పిందే చెప్పాడు అనుకోకూడదు మనం తక్షణం. ఈ శ్లోకంలో అర్థం ఇదే ఉంది, మళ్ళీ అదే చెప్పాడు అనుకోకూడదు మనం. సంథింగ్ వెనక ముందే మనం చూడాలి, అప్పుడు దాన్ని ఆ శ్లోకం యొక్క అర్థం అవుతుంది మనకు, దాని యొక్క అర్థం తెలుస్తుంది. అంతేగాని చెప్పిందే చెప్పాడు అనుకోకూడదు మనం, అదే తప్పు అవుతుంది. రామాయణం కథ కూడా అంతేనే. విన్నామండి మేము, అయ్యో చిన్నప్పటి నుంచి విన్నామండి ఈ కథ అనుకోకూడదు. ప్రతి సందర్భంలో వినేటప్పుడంతా ఒక కొత్త కొత్త పాయింట్ మనకు దొరుకుతూ ఉంటుంది, ప్రతి సందర్భంలో దొరుకుతుంది అది. అందుకని రామాయణం మాది పాతదండి, మేము వినండి, Ramayana is very old story, I listen so many times, don't worry, don't say like that. All the times, each time Ramayana you can listen, then each time you got is small, little different new ideas comes. కొత్తది వస్తుంది, ஒரு புதியது ஒரு அர்த்தம் தெரியும் நமக்கு. என்னடா ராமாயணம் நேத்துக்கெல்லாம் கேட்டேனே, ஆமா நீ கேட்டிருக்கு, ஆனா இந்த டைம்ல நீ கான்சன்ட்ரேஷன் பண்ணிருக்கு. சேம் பஜன் எத்தனையோ பேரு சுவாமிஜிக்கு சொல்றாரு, என்ன பிரம்மாண்டமான இருந்த இந்த பஜனை, பர்டிகுலர் பஜன், இந்த பஜனை என்ன இருந்தது அப்படி சொல்றாரு. కొంతమంది భజన అంతా అయిన తర్వాత సెషన్ దగ్గరకు వచ్చి, అప్పాజీ ఈరోజు చాలా బాగుంది భజన, అద్భుతంగా ఉంది భజన అని అందరికి ఆశ్చర్యం అవుతుంది. ఏంటి ఈ భజన ఎన్ని మాటలు పాడారు, నువ్వు ఎన్ని మాటలు విన్నావు, నువ్వు వినేటప్పుడంతా నీ మైండ్ అంతా వేరే ఉంది, ఈ రోజు కాన్సన్ట్రేషన్ చేసి విన్నావు కాబట్టి అది రుచిగా ఉంది. ఈరోజు ఆకలిగా ఉన్నప్పుడు ఆవగాయ, ఆహా ఆవగాయ పచ్చడి, నమ్యం అనిపిస్తుంది కదా, ఎంత బాగుంటుంది కదా అది చెప్పండి. మరి ఆవకాయని ఎవరన్నా బాగలేదంటారా అండి? ఆ తమిళ వాళ్ళకి తెలియదులేండి, ఆవకాయ సంగతి వాళ్ళకేం తెలుసు. ఆవకాయ సంగతి తెలియదు, తర్వాత చింతకాయ తొక్కు సంగతి తెలియదు వాళ్ళకి. అనంతపురం వాళ్ళం కదా మేము, చింతకాయ తొక్కు సంగతి తెలీదు. ముఖ్యంగా గోంగూర అది మాత్రమే తెలియదు, ఎవ్వరికీ తెలియదు అది. అది ఆ రుచి వాళ్ళకేం తెలుసు. ఎప్పుడు కొళపట్టం కొళపట్టం అని చేసుకొని తింటారు వాళ్ళు, బాగుండదు అది, ఎప్పుడు చూసినా అదే ఎప్పుడుది. సో ఇది ఏ విధంగా ఈ భజన విన్నారు, ఎన్నో మాటలు విన్నారు భజన. లైన్లో వచ్చి స్వామీజీ చేత ఈరోజు చాలా బాగుంది స్వామీజీ అంటారు. ఆశ్చర్యం అవుతుంది. నాకేం ఆశ్చర్యం కాదు, నాకు తెలిసి కాన్సన్ట్రేషన్ చేయలేదు నువ్వు, ఈరోజు చేసావు కాబట్టి నీకు అది అద్భుతంగా వినపడింది. చేసిందే చేసింది అమ్మ, వంట చేసిందే చేసింది, ఆ పప్పు కూర చేసిందే చేసింది, కానీ ఈరోజు ఎంత బాగా వండావమ్మా ఈరోజు అని అంటాం. ఆశ్చర్యం అవుతుంది అమ్మకు, ఏంటంటే దినము తినేది ఈరోజు అంటాడు, ఈరోజు ఆకలి అంది బాగా, ఎక్కడ తిని రాలేదు నువ్వు. సో ఇది ఆధ్యాత్మిక ఆకలి మనకు పుట్టాలి. ఆకలి పుట్టినప్పుడు గురువు చెప్తారు, లేకపోతే చెప్పడు. గురువు ఊరూరికి పిలిచి అందరికీ కూడా చెప్పడు, నీకు ఆధ్యాత్మిక చెప్తాను రా అని పిలిచరు. నీకు ఆకలి ఎప్పుడు, శిష్యుడికి ఆకలి ఎప్పుడు అవుతుందో అప్పుడు దీని రహస్యాన్ని చెప్తారు. గురు యొక్క ఆత్మతత్వాన్ని, భగవంతుడి యొక్క తత్వాన్ని తెలపాలంటే ఆకలి కావాలి మనకు. పసి இருந்ததா அம்மா கொடுத்த சாப்பாடு ரொம்ப நல்லா இருக்கும். பசி வேணும். பசி இருந்ததா அன்னைக்கு ரொம்ப நல்லா இருக்கு, எது எது சாப்பாடு பண்ணிருக்கு அதெல்லாம் நல்லா இருக்குன்னு சொல்ற. பசி இல்லாம வந்தா உனக்கு இன்னைக்கு ஒண்ணுமே சாப்பாடு நல்லா இல்லைன்னு சொல்லிடுவேன். காரணம், அங்கங்க ஹோட்டலுக்கு போயிட்டு பிజ్జా நல்லா సాப்பிட்டு வந்திருக்கான். అక్కడక్కడ హోటల్కి వెళ్ళి పిజ్జా తినొచ్చాడు, అందుకని ఈరోజు సరిగా లేదు. పిజ్జానో ఏదో పాడు ఏదేదో పనులు పేర్లు నాకు తెలీదు, అన్ని పేర్లు ఉన్నాయి కదా, ఆ పేరు తినేసి వస్తాం. అక్కడ ఆకలి అవుతుంది తినేసి వస్తాం, ఇక్కడ ఆకలి కాదు. ఏంటమ్మా మళ్ళీ పులిచారే చేస్తున్నావు అన్నీ ఎప్పుడు చూసినా కూడా. ఈ చారే అమృతం అని ఒకరోజు అన్నావు, ఈరోజు కాదు, ఎందుకంటే బయట తిన్నాం. ఆధ్యాత్మిక ఆకలి అనేది మనలో పుట్టినప్పుడు గురువు పిలిచి చెప్తాడు, కలలో కూడా చెప్తాడు, ఎవరికో చెప్పించి చెప్తాడు. అది కూడా ఉంది కొన్ని సందర్భాలు. చాలా మంది ఏడ్చి పడుకుంటారు, స్వామీజీ నాకు స్వప్నంలో దర్శనం కానే కావాలి, నాకు చాలా రోజులైంది స్వామీని చూసి అని చెప్పి. వాళ్ళకి 2-3 రోజుల్లో స్వప్నం కనపడుతుంది, ఏదో మాట్లాడినట్టుగా లేక దగ్గరికి వెళ్ళినట్టుగా. ఎంతమందికి వచ్చారు స్వామీజీ స్వప్నం? చేతులు ఎత్తండి. ಎಷ್ಟು ಜನಕ್ಕೆ ಬಂది ಸ್ವಪ್ನದಲ್ಲಿ స్వామీజీ కండిరికి స్వప్నത്തിൽ పాతిక చూసా ఎంతమందికి వచ్చారు.
ఎందుకంటే అది మనకు అనిపిస్తూ ఉంటుంది. అట్లా మనం అట్లా అనుకుంటున్నాం, అనుకోని అనుకోని అనుకొని చివరిగా పడుకునేటప్పుడు మర్చిపోయి పడుకుంటే మళ్ళీ జ్ఞాపకం చేస్తుంది వచ్చి. పాడు కలలు కూడా దండికి వస్తాయి. మనం పాడు పనులు చేశాం కదా, అవి కూడా వస్తాయి. అందుకని అది పర్వాలేదు, అట్లా పక్కన పెట్టండి. అట్లీస్ట్ స్వామీజీ దర్శనం అయ్యేటువంటి కల కూడా రావటం కారణం అదే. ఎందుకంటే మనస్సు క్లిస్టర్ క్లియర్గా చాలా అద్భుతంగా ఉంది. నిన్న మొన్న వెళ్ళాను కలవరింపులు ఎవరో, ఇంకా కొంచెం కల కావాలంటే నువ్వు క్లీన్గా లేవు అని వచ్చా. ఎవరి కలలో వచ్చాను? ఎవరైనా ఉన్నారా ఇక్కడ? నిన్న నువ్వు క్లీన్గా లేవు, నీ ఇల్లు నువ్వు క్లీన్గా పెట్టుకోలేదు అని చెప్పొచ్చా. ఆ కల అది కూడా వాళ్ళు చాలా మందికి అనిపిస్తుంది. నువ్వు స్వామి చెప్పారు నువ్వు క్లీన్గా లేవు అంటే నీ మనస్సు క్లీన్గా లేదు అని అర్థం. నీ మనస్సు క్లీన్గా పెట్టుకోలేదు. అంత పాడు యోచనలు ఏదేదో పెట్టుకుంటాం. దాని గురించి మనకేమవుతుంది, మనకు అది క్లియర్గా ఉండేది రాదు.